అందరూ కూర్చుందాం, దేవుని వాక్యాన్ని విందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 15వ వచనం. ఇంతకు ముందు విన్న వాక్యాలన్నీ ఇందులో మనకు కనబడుతున్నాయి.
నేను నేడు నీకు ఆజ్ఞాపించు
నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని యెడల ఈ శాపములన్నీ ఇక్కడ ఆగుదాం.
ఆయన సమస్త ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును.
ఈ శాపములన్నీ నీకు సంభవిస్తాయి వినకపోతే, చెయ్యకపోతే. ప్రథమ అప్పము సేవకునికి తీసుకొచ్చి ఇవ్వకపోతే ఆమె శాపమే వచ్చేది కుటుంబానికి. కొడుకు చనిపోయేవాడే, ఆమె చనిపోయేది. వినది సేవకుడు చెప్పినట్టు చేసింది కనుక, మొదటి అప్పం తీసుకొచ్చి సేవకునికి ఇచ్చింది కనుక, ఆ సేవకుడు ప్రార్థన చేసి తిన్నాడు కనుక పట్టిన పిండి తరగలేదు, బుడ్డిలో నూనె కరగలేదు. అంటే సమృద్ధి ఉంది. ఆ ప్రకారం చేయకపోతే శాపము వచ్చేది, కరువు వచ్చేది, కొడుకు చచ్చిపోయేవాడు, ఆమె చచ్చిపోయేది, చాప్టర్ క్లోజ్ అయిపోయేది. కానీ వీని వాక్యం ప్రకారం చేసింది కనుక దీవెనలు వచ్చాయి. వాక్యం వింటున్నాం, శనివారం ప్రార్థనకు రాం, బుధవారం ప్రార్థనకు రాం, పగలు ఉపవాస ప్రార్థనకు రాం, ఆదివారం ప్రార్థనకు రాం. వాక్యం వింటున్నాం, ప్రథమ గుప్పిడి రైస్ కూడా ప్రభు సన్నిధికి తీసుకురాం. వాక్యం వింటున్నాం, దశమ భాగం దేవునికి ఇవ్వం. మరి శాపం రాక ఆశీర్వాదం ఎలాగొస్తుంది? ఆ శాపం ఎలాగొస్తుందంట? ఆలోచన చేసి 21 చదువమ్మా. 21.
నీవు స్వాధీనపరచు
నీవు స్వాధీనపరుచుకొని పోవు దేశంలో నుండకుండా నిన్ను క్షీణింపజేయ వరకు యెహోవా తెగులు.
నుండకుండా నిన్ను క్షీణింపజేయు వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును.
చూసారా, ఎవరి తెగులట? నువ్వు దేవుడు చెప్పి చేయట్లేదు కనుక నువ్వు క్షీణించే వరకు కూడా యెహోవా తెగులు అది చెల్లించే వరకు వెంటాడుతూనే ఉంటుంది. చెల్లించకపోతే, చెల్లించే వరకు ఆగిపోద్ది, చెల్లించకపోతే అది వెంటాడుతూనే ఉంటుంది. ఆ చీకటి వెంటాడుతూనే ఉంటుంది, ఆ శాపం వెంటాడుతూనే ఉంటుంది, ఆ తెగులు వెంటాడుతూనే ఉంటుంది, ఆ కరువు వెంటాడుతూనే ఉంటుంది. ఎలా వెంటాడుతుంది చూడండి. నిన్ను వెంటాడునని చెప్పి యెహోవా క్షయరోగం చేతను, జ్వరం చేతను, మంట చేతను, మహాతాపం చేతను, ఖడ్గం చేతను, కంకి కాటు చేతను, బూజు చేతను నిన్ను కొట్టును.
జ్వరము చేతను, మంట చేతను, మహాతాపము ఖడ్గము చేతను, కర్కి కాటు బూజు చేతను నిన్ను కొట్టును.
ఎవరంట కొట్టేది? అది మా ఆయన కొట్టాడండి, చెయ్యి పోయిందండి.
మా ఆవిడ కొట్టిందంటే తల పగిలిపోయిందండి. మీ ఆవిడ కాదు కొట్టింది, మీ ఆయన గారు కొట్టింది, దేవుడే కొట్టించాడు. యెహోవా కొట్టును. ఎలా? 27 వచ్చిన చదవండి.
20.
27.
యెహోవా ఐగుప్తు కుంటి చేతను, మూల వ్యాధి చేతను, కుష్టు చేతను, గజ్జి చేతను నిన్ను బాధించును.
యెహోవా ఐగుప్తు కుంటి చేతను, మూల వ్యాధి చేతను, కుష్టి చేతను, గజ్జి చేతను. ఎవరంటే బాధించేది? యెహోవా. మూల వ్యాధి, దాన్ని లూటిస్ అన్నారు, మూలశంక వ్యాధి అన్నారు, పైల్స్ అన్నారు. రక్తం పడిపోద్ది, దురద వస్తుంది, ఏమండి బాధ వస్తుంది. ఇవన్నీ ఎవరిని కొట్టేది? ఎవరమ్మా? దేవుడే. ఎందుకు? దేవునికి దేవునికి ఇవ్వకపోవటం ద్వారా. ఇంకా ముందుకైతే ఏమంటున్నాడు
నీవు వాటిని పోగొట్టుకొన జాలకుందువు.
చూసారా? నువ్వు పోగొట్టుకోవాలంటే ఇవ్వాలి, రెండు పత్రాలు చెప్పాలి. అప్పుడు నీ మీద ఎవడో కేసు వేయడు, కోర్టు దగ్గరికి వెళ్ళడు, నీ మీద తిరుగుబాటు చేయడు, అయిపోయింది అక్కడికి. ఇవ్వలేదు కనుక ఎలాగో పోగొట్టుకోవాలని ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తావు, ఆ డాక్టర్ లాగేస్తాడు, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తావు, ఈ లాగేస్తాడు, ఇంకో దగ్గరికి వెళ్తావు. ఈ డాక్టర్లన్నీ తిని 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 తినేస్తారు. పోగొట్టుకొని జాలవు, పోగొట్టుకొని జాలవు అని చెప్పేమంటున్నాడు? వెర్రితనం చేతను, గుడ్డితనం చేతను, హృదయ విస్మయ చేతను యెహోవా నిన్ను బాధించు.
గ్రుడ్డితనము చేత, హృదయ విస్మయము చేత యెహోవా
బాధించేది ఎవరు? అయ్యో పొట్లో బాధ, పొట్లో బాధ, బాధ బాధ బాధ, కింద పడుతున్నట్టు బాధ బాధ. ఎవరు బాధించాడు? యెహోవా. అయ్యో గుండులో బాధ, గుండులో బాధ, గుండులో కొట్టుకుంటావు కింద మీద పడి తీసుకోవాలా, లక్ష లక్షలు ఖర్చు పెట్టాలా? ఎవరు బాధించారు? యెహోవా బాధించాడు. అందుకని నిన్ను బాధించును అని చెప్పుకొచ్చాడు. ఎవరు ఇంకా ముందుకైతే 32 చదవండి. నీ కుమారులను నీ కుమార్తెలను అన్య జనములకు ఇయ్యబడుదురు, వారి నిమిత్తము నీ కన్నులు దినమెల్లా చూసి చూసి కీర్చిపోవును గాని నీ చేత ఇదేమియు కాకపోవును.
నీ కుమార్తెలను అన్య జనమునకు వారి నీ కన్నులు క్షీణింపబోవు. నీ చేత ఇదేమియు కాకపోవు. నీవే
35 చూద్దాం. 35.
యెహోవా నీ అరికాలు నీ నడినెత్తి వరకు మోకాళ్ళ మీదను తొడల మీదను కుదరని
యెహోవా నీ అరికాలు మొదలుకొని నీ నడినెత్తి వరకు మోకాళ్ళ మీదను తొడల మీదను కుదరని చెడుపుండ్లు పుట్టించి నిన్ను బాధించు.
నిన్ను
ఎవరంటే బాధించేది? యెహోవా. ఎక్కడున్నాడు? మోకాళ్ళ మీదను తొడల మీదను కుదరని పుండు పుట్టించి నిన్ను బాధించును, బాధించును. చూసా? కారణం దేవుడు చెప్పింది చేయనందువలన. మోకాళ్ళ మీద, తొడల మీద, ఇక్కడ అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు, అరికాలు చిన్న కాలు మొదలుకొని నడినెత్తు వరకు, మోకాళ్ళ మీద, తొడల మీద కుదరని పుండు పుట్టించి నిన్ను బాధించును అని చెప్పుకొస్తూ, యెహోవా నిన్నును నీవు నీ మీద నియమించుకొని నీ రాజును నీవే గాని నీ పితరులే గాని ఎరుగని జనమును అప్పగించు.
నీవు నీ మీద నీవే గాని నీ పితరులే గాని ఎరుగని జనమున కప్పగించును.
ఎరుగని జనానికి అప్పగిస్తాడట. అప్పగించి అక్కడ నీవు కొయ్య దేవతలను రాతి దేవతలను పూజించెదవు.
అక్కడ నీవు కొయ్య దేవతలను రాతి దేవతలను పూజించెదవు.
38.
విస్తారమైన పొలములో
విస్తారమైన విత్తనములు పొలములోనికి తీసుకొని పోయి కొంచెమే ఇంటికి తెచ్చు ముందు విస్తారమైన విత్తనాలు విత్తుతావు, కానీ పొలంలో కొంచెమే పంట పండింది.
కొంచెమే ఇంటికి తెచ్చు.
ఇది శాపం. ఎందుకు? నీ పొలంలో వచ్చినటువంటి రాబడిలో దేవుడు దేవునికి ఇయ్యలేదు. నీ వ్యాపారంలో వచ్చిన రాబడిలో దేవుడు దేవునికి ఇయ్యలేదు. వ్యాపారంలో నష్టం వచ్చిందండి, పంటలో నష్టం వచ్చిందండి, ఇలా చెబుతూ ఉంటాడు. ఇంకేమంటున్నాడు 39లో?
ఏలయనగా మిడతలు దాన్ని తినివేయును.
దేన్ని? నీ భూపంటలను తినివేస్తాయి, దేవుడే సెలవిస్తాడు.
ద్రాక్ష తోటలను నీవు నాటి బాగు చేయుదువు గాని ఆ ద్రాక్షల రసమును త్రాగవు.
అది ఎందుకు? అవి తినేస్తాయి. 44 చదువుకుందాం.
అతడు
అతను నీకు అప్పించును కానీ నీవు అతనికి అప్పియ్యలేవు.
అప్పియ
ఎందుకు ఇవ్వలేవు? దేవుడు దేవునికి ఇవ్వట్లేదు కనుక దేవుడు నిన్ను అప్పులు పాలు చేశాడు, ఇవ్వలేవు. ఎప్పుడైతే దేవుడు దేవునికి ఇస్తావో నిన్ను అప్పిచ్చేవాడిగా చేస్తాడు. ఏమండి, ఇలా చాలా విషయాలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. ఇకనైనా మనసు మార్చుకొని ఏం చేయాలి? సారెపతు పట్టణంలో వెధవరాలు సేవకులు మాట విని మొదటిది తీసుకొచ్చి సేవకులకు ఇచ్చినట్లుగా ప్రథమ ఫలము కానీ పదే వంతు కానీ అది ఎవరిది? దేవునిది. ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. అది ఎవరు తింటా అర్హులు? దేవుని సేవకులు తింటా అర్హులు. అది సేవకుని యొక్క జీతము. ఎవరి జీతం అంటమా? నీకు అనుభూతి లేదు, నువ్వు తింటున్నావు కనుకని ఈ రోగాలన్నీ నీ శరీరంలో పుట్టిస్తున్నాడు దేవుడు.
ఇవ్వకుండా అపహరిస్తున్నావు కనుకని ఈ జబ్బులను నీ శరీరంలో పుట్టిస్తున్నాడు దేవుడు. ఎవరిని కొట్టేది? దేవుడే. ఎవరిని బాధించేది? దేవుడే. ఎవరిని తరిమేది? దేవుడే. ఎవరు నీకు రోగాన్ని పుట్టించేది? దేవుడే. ఎవరు నిన్ను అప్పులు తెచ్చుకునేవాడిగా చేసేది? దేవుడే. ఎందుకు? నువ్వు దేవుని మాట విననందువలన. ఎవరు అప్పిస్తారో ఎదురు చూస్తావు. దేవుని మాట విను, నువ్వే అప్పించేవాడుగా దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి పొడి పొడి మాటలు వింటున్న ప్రజలైన మీరు దేవుని వాక్యానుసారం చేయండి. ఎక్కడి నుంచైనా మనసు మార్చుకోనండి. ఒక ఆమె దేవుని మీద నమ్మకం ఉంచి ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధికి వచ్చేది. అయ్యగారు దశభాగం అనేది ఆ వెధవరాలు 4000 వస్తే 400 తీసుకొచ్చి ఇచ్చేది. ఆమెకి 4 పశువులు ఉన్నాయి. పశువులకి పాలు వస్తాయి, పశువులకి పెరుగు వస్తుంది. పాలు వచ్చే పెరుగు, పెరుగులు వచ్చే నెయ్యి. పాలు అమ్మేది, నెయ్యి అమ్మేది, పెరుగు అమ్మేది. మరి వీటిలో వచ్చే దేవుని కోట్ల అయ్యగారు కూడా తెలుసు. ఏం తెలుసు? ఈ వెధవరాలు కాబట్టి ఈ పెన్షన్ వస్తుంది, 4000 వస్తున్నాయి, కనీసం 400 ఇవ్వలేవు అంటాడేమో, అయ్యగారు నా దశభాగం అని చూశాడు దేవుడు. చూశాడు, చూశాడు, చూశాడు దేవుడు. చూసిన తర్వాత ఇలాంటి వేసవకాలంలో ఆ గేదెలు తాడు తెంపుకుని వెళ్ళిపోయినాడు. ఎక్కడికి వెళ్ళిపోయి మేతకెళ్ళి వస్తాయి. మీ ఏరియాలో వేసవకాలం చాలా వదిలేస్తారుగా. ఈ 4 గేదెలు రాలా. అయ్యగారు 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 మొన్నే గేదెలు మేతకెళ్ళి ఇప్పుడు వరకు రాలేదు అయ్యగారు. ఎన్ని రోజులైందమ్మా? వారం రోజులు అయింది రాలేదు, 2 వారాలు రాలేదు, 3 వారాలు రాలేదు, 4 వారాలు రాలేదు. ఇక రావమ్మా, రావు. ఎందుకు వస్తాయి? నువ్వు చేసిన పని ఏంటి? పాలు తీసుకున్నా, పాలు దశభాగం ఇచ్చేవా సేవకుడికి? ఇవ్వలా. పెరుగమ్మ, పెరుగులో దశభాగం ఇచ్చేవా సేవకుడికి? ఇవ్వలా. నెయ్యమ్మ, నెయ్యిలో దశభాగం ఇచ్చే సేవకుడికి? ఇవ్వలా. ఎన్ని సంవత్సరాల కింద నుంచి పశువులు ఉన్నామ్మా అంటే 5 సంవత్సరాల నుంచి ఉన్నాయి అయ్యగారు, మంచి సూడిగా వచ్చినాయి అయ్యగారు. ఒక్కొక్క దానికి 1,00,000 రూపాయలు వస్తాయి అయ్యగారు. 4 లక్షలు పోయినట్టు.
ఎంత చేస్తే దేవునికి ఇవ్వాల్సింది ఒక 40,000 ఇవ్వలేమో. 40,000 దేవునికి ఇవ్వక 4 లక్షలు పోగొట్టుకున్నావు. 40,000 ఎక్కడ, 4 లక్షలు ఎక్కడ? అయినా కానీ ఆ పాపం నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఎందుకు? నువ్వు చెల్లించలేదు. ఇప్పుడైనా మనసు మార్చుకొని, బుద్ధి మార్చుకొని, నీ పాపాన్ని ఒప్పుకొని, నోటితో ఒప్పుకుంటే కదా, ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను క్షమించు, ఒట్టి మాట కాదు. ఆ 40,000 చెల్లించు, ఆ 40,000 క్రయధనము కట్టు. ఇంకెక్కడ కడతారు అయ్యారు? 4 లక్షలు వెళ్ళిపోయి. అందుకే దైవజనుడిగా చెప్తున్నాను, యెహోవాయే నిన్ను కొట్టేది, యెహోవాయే నిన్ను బాధ పెట్టేది, యెహోవాయే నిన్ను తరిమేది, యెహోవాయే నీ మీదకు రోగాలు పంపించేది, యెహోవాయే నిన్ను అప్పులు పాలు చేసేది. ఇవన్నీ పోవాలంటే ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రభువా ఎంత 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 ఇదిగా ఎక్కడి నుంచైనా ప్రథమ ఫలం నీ సన్నిధిని తీసుకొస్తానే సిగ్గుపడకుండా. తింటున్నాం కానీ మా ఒంటికి అంటుపట్టట్లేదు, బలహీనత వస్తుంది, బలం రావట్లేదు. ఎందుకు రావట్లేదు? ప్రథమ గుప్పుడు తీసి సేవకులు తేవట్లేదు. నువ్వు ఆ సేవకుని ప్రార్థన చేయట్లేదు, ఆ సేవకుడు ప్రార్థన చేయట్లేదు కనుక తేవట్లేదు, తేవట్లేదు కనుక నీకు ప్రార్థన చేయట్లేదు, నీకు బలం రావట్లేదు. ఇప్పటికైనా మనసు మార్చుకోనండి, నిద్రపోతుందామా, ప్రవర్తన మార్చుకోనండి, ప్రభు సన్నిధిలో ఒప్పుకోనండి. కొంతమంది అంటారు, అయ్యగారు మా పద్మ గారు చెప్పింది, పలానా ఆమెకి నేనే 50,000 ఇచ్చాను అయ్యగారు, ఎత్తాదో ఎగ్గొడుతుందో, ఎత్తాదో ఎగ్గొడుతుందో. మరి నువ్వు ఇచ్చేవా దేవునికి? దేవుని ఎగ్గొట్టేశావు, మరి నీది ఎలాగా ఇప్పించాడు దేవుడు? మేరమ్మ వచ్చేవాళ్ళు, అయ్యగారు ఒక ఆమెకి డబ్బులు ఇచ్చేయగా ఎలా ఇస్తుంది? దేవుడు ఇచ్చావా? పండగ కానుక ఇవ్వలేదు, దశ భాగం ఇవ్వు, కానుకనే ఇయ్యు, మరి దేవుడు నీకు ఇచ్చేయాలి. ఎలా ఇస్తాడమ్మా? ఎలాగంటేనేమో మా రాజయ్య గారు పలేరు అయ్యగారి చేతులు పడ్డాం. అందుకే వాక్యం ఏం చెప్తుంది? బాధ పెట్టేది ఆయన్ని, షుగర్ రోగం పెట్టేది ఆయన్ని, క్యాన్సర్ రోగం పెట్టేది ఆయన్ని, కిడ్నీ జబ్బు పెట్టేది ఆయన్ని, కాలు చేతులు ఎరగొట్టేది ఆయన్ని, భక్తిహీనులు బాహువు విరవబడును అన్నాడు. ఈ యొక్క గజ్జి, మూలశంక వ్యాధి, నూడిల్సా లూటిల్సా, లూటిల్స్ అంటారు, పైల్స్, తలనొప్పి, ఇవన్నీ పెట్టేది ఆయనే. ఇవన్నీ పెట్టకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? మర్యాదగా దేవునిది దేవునిది తండ్రి ఇవ్వండి, సిగ్గుపడకుండా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.